ప్రస్తుతం Jr NTR నటిస్తున్న దేవర సినిమాపైనే అందరి చూపంతా ఉంది. అభిమానులు కళ్ళు కాయలు కాసేలా ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఈ మూవీ ట్రైలర్ విడుదల కోసం ఎన్టీఆర్ ముంబై వెళ్ళినప్పటి నుంచి అటు సినిమా సర్కిల్స్లోనూ ఇటు సోషల్ మీడియా అంతటా కూడా ట్రైలర్ రిలీజ్ కోసం తెగ పడిగాపులు కాశారు. జూనియర్ ఎన్టీఆర్ని చూడడానికి తెలుగు అభిమానులతో పాటు నార్త్ ఇండియా అభిమానులు కూడా ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. ఈ క్రమంలోనే తారక్ను బాలీవుడ్ స్టార్ హీరోయిన్ అలియా భట్ కలిశారు. Jr NTR అలియా భట్ కరణ్ జోహార్తో ఉన్న పిక్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. త్రిబుల్ ఆర్ సినిమాలో ఎన్టీఆర్ ఆలియా భట్ కలిసి నటించిన విషయం తెలిసిందే. కానీ ఆ సినిమాలో వాళ్ళిద్దరూ జంటగా నటించలేదు. ఇద్దరు తమ నటనలతో ఎంతో ఆకట్టుకున్నారు. త్రిబుల్ ఆర్ ప్రమోషన్స్లో తెగ సందడి చేశారు. అప్పటి నుంచి వారి స్నేహం మొదలైంది. అలాగే ఆలియా భట్ బ్రహ్మాస్త్ర సినిమా ఈవెంట్కి కూడా జూనియర్ ఎన్టీఆర్ అతిథిగా వచ్చారు. అప్పటి నుంచి ఎన్టీఆర్ ఆలియా భట్ మంచి మిత్రులుగా కొనసాగుతున్నారు. ఇప్పుడు ఇద్దరు మిత్రులు మళ్ళీ కలవడంతో వారి అభిమానులు తెగ సంతోషిస్తున్నారు. దేవర సినిమా ప్రపంచ వ్యాప్తంగా సెప్టెంబర్ 27న థియేటర్లలోకి వస్తుంది. ఈ సినిమాపై దేశవ్యాప్తంగా భారీ అంచనాలున్నాయి. ఇక ఆలియా భట్ ప్రధాన పాత్రలో తెరకెక్కిన యాక్షన్ ఫిలిం జిగ్రా కూడా విడుదలకు రెడీ అవుతోంది. ఈ సినిమా అక్టోబర్ 11న థియేటర్లలో సందడి చేయనుంది. ఆ రెండు సినిమాల పబ్లిసిటీ కోసం వీరిద్దరిని ప్రముఖ బాలీవుడ్ దర్శక నిర్మాత కరణ్ జోహార్ ఇంటర్వ్యూ చేశారు. దీంతో ఆలియా భట్ ద్వారా హిందీ ప్రేక్షకుల్లో ఇంకా ఎక్కువ మందికి దేవర రీచ్ అవుతుంది. ఇక ఎన్టీఆర్ వల్ల సౌత్ ప్రేక్షకులకు జిగ్రా సినిమా గురించి తెలుస్తోంది. దీనివల్ల ఇద్దరి మిత్రులకు మంచి లాభం ఉంటుంది. మరి జూనియర్ ఎన్టీఆర్ ఆలియా భట్ కలయికపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.